అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీకోసం స్టోన్ వర్క్మెన్షిప్లో ఉన్న బ్యాంగిల్ టైప్ బ్రాస్లెట్ తీసుకొచ్చానండి. కంప్లీట్గా బ్యాంగిల్ టైప్లో ఉన్న బ్రాస్లెట్స్. దీని వెయిట్ వచ్చేసి మనకి 14.584 గ్రామ్స్ అండి. నెట్ వెయిట్ వచ్చేసి 13.794 గ్రామ్స్లో ఈ యొక్క బ్రాస్లెట్ అవైలబుల్గా ఉంది. దీంట్లో మనకి మధ్యలో ఓవెల్ షేప్లో ఉన్న రూబీ చుట్టూగా స్వరోస్కి స్టోన్స్తో ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది. కంప్లీట్గా ఫ్లవర్ డిజైన్స్లో నీట్ వర్క్మెన్షిప్స్తో వస్తుందండి ఈ డిజైన్. చూస్తున్నా ఎంత బాగుందో, చాలా డిఫరెంట్గా ఉందండి. అటు సైడ్లో క్లిప్ మోడల్ కూడా ఉంది. వన్ సైడ్లో మనకి మధ్యలో స్టోన్ చుట్టూగా స్టోన్స్తో చాలా నీట్గా వచ్చింది. ఇంకో డిజైన్ వచ్చేసి ఈ స్క్వేర్ షేప్లో ఉన్న ఎమరాల్డ్ చుట్టూగా అన్కట్ డైమండ్స్తో ఉందండి. ఈ డిజైన్ అంతా కంప్లీట్గా లతల వర్క్మెన్షిప్లో అన్కట్ డైమండ్స్తో చాలా నీట్గా వచ్చింది వర్క్మెన్షిప్. ఫినిషింగ్ కూడా చాలా బాగా ఉంటుంది. దీని వెయిట్ చూసినట్లయితే మనకి గ్రాస్ వెయిట్ వచ్చేసి 12.774 గ్రామ్స్ అండి. నెట్ వెయిట్ వచ్చేసి 12.194 గ్రామ్స్లో ఈ యొక్క బ్రాస్లెట్ అవైలబుల్గా ఉంది మనకి. కంప్లీట్గా ఫినిషింగ్ వైజ్ కానీ లుకింగ్ వైజ్ కానీ చాలా బాగా వస్తుంది వర్క్మెన్షిప్ అనేది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. నెక్స్ట్ ఇంకో డిజైన్ వచ్చేసి ఇది కూడా అన్కట్ డైమండ్స్లో 3 ఫ్లవర్ డిజైన్స్లో వచ్చిందండి. కంప్లీట్గా మనకి కాస్టింగ్ ఫినిషింగ్లో సైడ్ మ్యాంగోస్ డిజైన్స్తో చాలా నీట్గా వస్తుంది. దీని గ్రాస్ వెయిట్ వచ్చేసి 10.825 855 గ్రామ్స్ అండి. నెట్ వెయిట్ వచ్చేసి 10.671 గ్రామ్స్లో ఈ యొక్క బ్రాస్లెట్ అనేది అవైలబుల్గా ఉంది మనకి. కంప్లీట్గా చాలా క్లాస్ లుక్తో ఉంది ఇది. నెక్స్ట్ ఇంకో డిజైన్ వచ్చేసరికి చూడండి, ఇది కూడా కంప్లీట్గా మధ్యలో ఓవెల్ షేప్లో ఉన్న ఎమరాల్డ్ చుట్టూగా స్వరోస్కి స్టోన్స్తో ఫినిషింగ్ అనేది వస్తుంది. కంప్లీట్గా దీంట్లో ఫినిషింగ్ అయితే చాలా నీట్గా అండ్ స్మూత్గా ఉంటుందండి. వెయిట్ చూసినట్టయితే దీని గ్రాస్ వెయిట్ వచ్చేసి 10.478 గ్రామ్స్ అండి. నెట్ వెయిట్ వచ్చేసి 10.058 గ్రామ్స్లో ఈ యొక్క బ్రాస్లెట్ అనేది అవైలబుల్గా ఉంది. కంప్లీట్గా మనకి ఈ యొక్క స్వరోస్కి స్టోన్ ఫినిషింగ్ అండ్ ఎమరాల్డ్స్తో చాలా నీట్గా వచ్చింది. చూడండి ఎంత బాగుందో. అలాగే నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దామండి మనం దీంట్లోనే. చూడండి, ఈ బ్రాస్లెట్లో చాలా డిఫరెంట్గా మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారు, చుట్టూగా ఎమరాల్డ్స్ అండ్ రూబీ స్టోన్స్, అలాగనే ఫ్లవర్ డిజైన్స్ ఉన్న స్వరోస్కి స్టోన్స్ కూడా దీంట్లో వచ్చాయి మనకి. దీని వెయిట్ చూసినట్లయితే గ్రాస్ వెయిట్ వచ్చేసి 11.687 గ్రామ్స్, నెట్ వెయిట్ వచ్చేసి 11.377 గ్రామ్స్లో ఈ యొక్క బ్రాస్లెట్ అనేది అవైలబుల్గా ఉంది. కంప్లీట్గా దీంట్లో ఫినిషింగ్ వైజ్ కానీ లుకింగ్ వైజ్ కానీ చాలా అందంగా అండ్ క్లాస్గా ఉంటుందండి. నెక్స్ట్ ఇంకో డిజైన్ వచ్చేసి ఈ డిజైన్లో మనకి కంప్లీట్గా ఫ్లవర్ డిజైన్స్తో ఉంది. అండ్ అక్కడక్కడ మనకి డ్రాప్ డిజైన్స్తో స్వరోస్కి స్టోన్ ఫినిషింగ్లో చాలా అందంగా వచ్చింది. దీని యొక్క వెయిట్ చూసినట్లయితే గ్రాస్ వెయిట్ వచ్చేసి 13.706 గ్రామ్స్ అండి. నెట్ వెయిట్ వచ్చేసి 13.496 గ్రామ్స్లో ఈ యొక్క బ్రాస్లెట్ అనేది అవైలబుల్గా ఉంది. కంప్లీట్గా ఫినిషింగ్ మీద కానీ లుకింగ్ కానీ చాలా బాగా వచ్చింది.
కంప్లీట్గా నీట్ వర్క్మెన్షిప్స్లో చాలా బాగా వస్తుందండి ఈ యొక్క బ్రాస్లెట్. వన్ సైడ్ స్టోన్ వర్క్మెన్షిప్లో ఫ్లవర్, ఇంకో సైడు మ్యాట్ ఫినిషింగ్లో ఫ్లవర్ డిజైన్ వస్తుంది. చూడండి, ఈ యొక్క బ్రాస్లెట్ వచ్చేసి కంప్లీట్గా మనకి సింగిల్ స్టోన్స్తో అండ్ కంప్లీట్గా సింగిల్ లైన్లో చాలా బాగా వచ్చింది మనకి. దీని యొక్క వెయిట్ చూసినట్లయితే గ్రాస్ వెయిట్ వచ్చేసి 12.097 గ్రామ్స్ అండి. నెట్ వెయిట్ వచ్చేసి 11.427 గ్రామ్స్లో ఈ యొక్క బ్రాస్లెట్ అనేది అవైలబుల్గా ఉంది మనకి. కంప్లీట్గా సింగిల్ లైన్లో 5 పీసెస్తో సింగిల్ స్టోన్స్ అండ్ చుట్టూగా కూడా చిన్న చిన్న సాలిటర్ డిజైన్స్లో స్టోన్స్ అనేవి వస్తాయి దీంట్లో. చాలా బాగా వచ్చింది డిజైన్. నెక్స్ట్ ఇంకో డిజైన్ వచ్చేసి దీంట్లో పికాక్ మోడల్లో ఉందండి. ఈ యొక్క పికాక్ వర్క్మెన్షిప్లో కంప్లీట్గా రూబీ ఎమరాల్డ్ స్టోన్స్ అండ్ స్వరోస్కి స్టోన్స్తో ఫినిషింగ్ ఉంది. అండ్ సాయిల్ ఫినిషింగ్లో కూడా పికాక్ అనేది డిజైన్ రావడం జరిగింది. దీని గ్రాస్ వెయిట్ వచ్చేసి 13.017 గ్రామ్స్, నెట్ వెయిట్ వచ్చేసి 12.529 గ్రామ్స్లో ఈ యొక్క బ్రాస్లెట్ అనేది అవైలబుల్గా ఉంది. కంప్లీట్గా మనకి ఫినిషింగ్ వైజ్ కానీ లుకింగ్ వైజ్ కానీ అండ్ పార్టీ వేర్కి చాలా బాగా అందంగా ఉంటుందండి ఈ బ్రాస్లెట్. చూడండి ఎంత బాగుందో, డిజైన్ నీట్గా కనిపిస్తుంది దీంట్లో. నెక్స్ట్ ఇంకో డిజైన్ వచ్చేసరికి ఈ యొక్క బ్రాస్లెట్ కంప్లీట్గా మనకి అన్కట్ డైమండ్లో ఉందండి. అన్కట్ డైమండ్లో మధ్యలో రూబీ స్టోన్స్, చుట్టూగా అన్కట్ డైమండ్స్తో ఫినిషింగ్ అనేది చాలా బాగా వచ్చింది. కంప్లీట్గా లతా వర్క్మెన్షిప్లో నీట్గా వచ్చిందండి డిజైన్ అయితే. దీని గ్రాస్ వెయిట్ వచ్చేసి 13.308 గ్రామ్స్ అండి. నెట్ వెయిట్ వచ్చేసి 12.894 గ్రామ్స్లో ఈ యొక్క బ్రాస్లెట్ అనేది అవైలబుల్గా ఉంది. కంప్లీట్గా ఈ యొక్క అన్కట్ డైమండ్స్ ఏంటంటే మనకి ఈక్వల్ టు డైమండ్ లుక్తో షైనింగ్ అనేది కొద్దిగా డల్గా వస్తాయండి. మీరు ఏంటంటే ఇవి 360 డిగ్రీస్ అనేవి షైన్ అవుతాయండి డైమండ్ లాగా. చూడండి ఎంత బాగుందో, లైటింగ్ పడే కొద్దీ షైనింగ్ అనేది ఎక్కువ అవుతుంటుంది. నెక్స్ట్ ఇంకో డిజైన్ వచ్చేసి ఇది కంప్లీట్గా మనకి రూబీ అండ్ స్వరోస్కి స్టోన్స్తో వచ్చిందండి బ్రాస్లెట్. మధ్యలో ఓవెల్ షేప్లో ఉన్న రూబీ చుట్టూగా స్వరోస్కి స్టోన్స్, అలాగనే కంప్లీట్గా మనకి సింగిల్ లైన్లో స్టోన్స్ ఫిట్టింగ్ అనేది చాలా బాగా చేయడం జరిగిందండి మధ్యలో. దీని గ్రాస్ వెయిట్ వచ్చేసి 11.012 గ్రామ్స్ అండి. నెట్ వెయిట్ వచ్చేసి 10.502 గ్రామ్స్లో ఈ యొక్క బ్రాస్లెట్ అనేది అవైలబుల్గా ఉంది. కంప్లీట్గా finishing wise and looking wise కూడా చాలా క్లాస్గా ఉందండి ఈ యొక్క డిజైన్. నెక్స్ట్ ఇంకో డిజైన్ వచ్చేసి చూడండి, ఈ యొక్క బ్రాస్లెట్లో మధ్యలో మనకి ఓవెల్ షేప్లో ఉన్న ఎమరాల్డ్, చుట్టూగా స్వరోస్కి స్టోన్స్తో ఫినిషింగ్, అలాగనే సైడ్లో కూడా మనకి ఒక యాంగిల్లో మనకి డిజైన్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ దీని గ్రాస్ వెయిట్ వచ్చేసి 12.118 గ్రామ్స్ అండి. నెట్ వెయిట్ వచ్చేసి 11.698 గ్రామ్స్లో ఈ యొక్క బ్రాస్లెట్ అనేది అవైలబుల్గా ఉంది. కంప్లీట్గా ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి దీన్ని. అండ్ స్టోన్ ఫిట్టింగ్ అనేది ఓపెన్ సెట్టింగ్లో వస్తుంది మనకి. దానివల్ల లుకింగ్ అనేది కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో కంప్లీట్గా. ఇంకో బ్రాస్లెట్ వచ్చేసి ఇది కంప్లీట్గా మనకి జిగ్జాగ్ మోడల్లో ఉందండి. మధ్యలో ఫ్లవర్ స్టోన్స్ అండ్ ఎమరాల్డ్స్తో. దీన్ని వెయిట్ చూసినట్టయితే మనకి గ్రాస్ వెయిట్ వచ్చేసి 11.320 గ్రామ్స్ అండి. నెట్ వెయిట్ వచ్చేసి 10.760 గ్రామ్స్లో ఈ యొక్క బ్రాస్లెట్ అవైలబుల్గా ఉంది. కంప్లీట్ కలెక్షన్తో చూస్తున్నారు కానీ లేటెస్ట్ అండ్ ట్రెండింగ్గా ఉంటుందని మన కలెక్షన్ అంతా మన ఛానల్లో. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈ కంప్లీట్ కలెక్షన్ అంతా మనకి CMR jewellers Dilsukhnagar బ్రాంచ్లో అవైలబుల్గా ఉంది. తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. Thank you for the watching అండి అందరికీ.